మేము సదర్న్ క్రాస్ స్టేషన్ అనే దగ్గర కూర్చొని ఉన్నామండి, మా వారి కోసం వెయిటింగ్. సో ఈలోపు మీకు సదర్న్ క్రాస్ స్టేషన్ అంతా చూపించబోతున్నాను. ఇది Melbourne మహానగరంలో సిటీలో ఒక రైల్వే స్టేషను.
ఇవాళ మీకు సిటీ మొత్తం చూపించబోతున్నాను. సిటీ ఎలా ఉంటుంది Australia లో and Melbourne Melbourne city ఎలా ఉంటుందో చూపించబోతున్నాను.
సో ఇక్కడ అన్ని ప్లేసెస్కి వెళ్ళే, సబబ్స్కి వెళ్ళే ట్రైన్స్ ఉంటాయన్నమాట.
మా బాబు బర్త్డే అనేసి సిటీ కోసము సో మీకు అవన్నీ చూపించబోతున్నాను.
సో మనం ఆ ప్లాట్ఫామ్ చూపిస్తున్నాను కదా, ఆ ప్లాట్ఫాములు చూసుకుంటూ వెళ్ళిపోవాలి.
Let's see.
ఇలా ఎక్స్కలేటర్స్ ఉంటాయి, లిఫ్ట్లు ఉంటాయి. సో చాలా బాగుంటుంది ఈ ప్లేసు. మేము కొత్తలో వచ్చినప్పుడు నాకు ఇది కూడా ఒక పెద్ద వింతగా కనబడేది, ఇప్పుడు కామన్గా అయిపోయింది. మా పిల్లలు ఈలోపు బర్డ్స్తో వాటితో మాట్లాడుకుంటూ ఆడుకుంటున్నారు. వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది. సో
ఇది బర్క్ అండ్ ఎలిజబెత్ స్ట్రీట్ అంటారండి. So you can see the trams here. ఇవి డాక్లాండ్స్ అనే ప్లేస్కి వెళ్తాయి. మేము డాక్లాండ్స్లో ఉండేవాళ్ళము ట్వంటీ నైన్టీన్లో. సో ఈ ప్లేస్ని మేము బాగా మిస్ అవుతాము. ఎప్పుడు వచ్చినా ఈ ప్లేస్కి రాకుండా మాత్రం అస్సలు వెళ్ళము. చాలా ట్రామ్స్ ఉంటాయన్నమాట. ఇలా రోడ్డు మీదనే ట్రాక్స్ ఉంటాయి, ఆ ట్రాక్స్ మీద నుంచి వెళ్తాయి ఇట్లా. బ్యూటిఫుల్ ప్లేస్ అసలు, చాలా బాగుంటుంది. అందరు ఇట్లా రిలాక్స్ అవుతూ ఇలా వ్యూని ఎంజాయ్ చేస్తారు. చాలా మంది ఇట్లా, అంటే వాళ్ళు మనీ కోసం కాదు అట్లా ప్లే చేసేది, వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించుకుంటారు ఇక్కడ ఇట్లా. సో అప్రిషియేషన్స్ ఎక్కువ కావాలి వీళ్ళకి, అంతే తప్ప మనీ కోసం కాదు. ఇక్కడ ఇలా అలా వాళ్ళు సిమెంట్ వేషాల్లో ఉండి అలా నుంచొని లిటిల్ బిట్ కామెడీ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట ఈ ప్లేసెస్లో. ఎవరైతే అట్లా మనీ వేస్తారో వాళ్ళకి thank you చెప్తారు వాళ్ళు. So they feel happy. ఇదొక టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్.
ఒక వీడియో కోసం వెయిట్ చేయండి.